Nellore 53వ division Venkateswarapuram సెంటర్లో డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి గారు, కోఆర్డినేటర్ పరంధామయ్య గారి ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy గారు హాజరై పార్టీ నేతలకు డివిజన్ స్థాయి కమిటీలపై అవగాహన కల్పించి కమిటీలను త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అనంతరం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని ప్రజలకు వివరించారు. ఆ ప్రాంతంలోని పలు దుకాణాలకు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ నేతలతో కలిసి వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యాచరణ ప్రజలకు వివరించి ప్రజల నుంచి సంతకాలు స్వీకరించారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ చేస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈ కోటి కోటి సంతకాల ప్రజా ఉద్యమం అన్నది ప్రతి పేదవాడికి కూడా చేరింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి పార్టీ కార్యక్రమం ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతూ ఉందంటే నెల్లూరు నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి మాట. ఇందులో భాగంగా ఈ కోటి సంతకాల ఉద్యమానికి సంబంధించి ఇది కేవలం ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఒక కార్యక్రమమే కాదు. చంద్రబాబు నాయుడు గారి అహంకారం, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా పేదవాడికి వ్యతిరేకంగా తీసుకుంటా ఉన్నాడు. వీటన్నింటినీ కూడా ఆయన ఆకాశం నుంచి నేల మీదకి దించాలన్న ఆలోచనతో ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని మనం ప్రజల ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. ఇందులో భాగంగా నెల్లూరు నియోజకవర్గంలో అద్భుతంగా ఈ కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. 60,000 టార్గెట్ని నియోజకవర్గంలో పెట్టుకుంటే ఇప్పటికే 1,00,000 సంతకాల వరకు కూడా మనం పూర్తి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు 53వ డివిజన్ అంటే ఈ వెంకటేశ్వరపురం ఈ ప్రాంతంలో కూడా ఈరోజు మనం ఈ సంతకాల సేకరణ రావడం కూడా జరిగింది. ఇప్పటికే వాళ్ళు ఆల్మోస్ట్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఈ రోజుతో వాళ్ళకి ఇచ్చినటువంటి లక్ష్యాన్ని కూడా వాళ్ళు పూర్తి చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంగళరెడ్డి గారు కానీ, అలానే పరంధామయ్య గారు కానీ, విజయ్ కానీ, వీళ్ళందరూ చాలామంది ఇక్కడ పార్టీ కార్యకర్తల నాయకులు, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా వ్యక్తిగతంగా తీసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వివరించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి పేదవాడికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ కోటి సంతకాల సేకరణలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి వారందరూ కూడా కోరడం, అందులో భాగంగా ప్రతి ఇంట్లో నుంచి కూడా వ్యక్తిగతమైనటువంటి స్వచ్ఛందంగా ఈ స్పందన రావడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఉత్సాహంతో రాబోయే 3 సంవత్సరాల పాటు కూడా నియోజకవర్గంలో ఉండే ప్రతి డివిజన్లో కూడా ఇదే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకొని ప్రతి పేదవాడికి కానీ ప్రతి సామాన్యుడికి కానీ ప్రభుత్వం అండగా ఉండాలి అన్న ఆలోచనతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. ఈ లక్ష్యంతోనే మనం ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పార్టీ కార్యకర్త నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం కానీ పార్టీ కార్యక్రమాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం కానీ చాలా ఉత్సాహంగా చాలా చాలా గర్వంగా కూడా ఉంటుంది వీళ్ళందరినీ చూస్తే కూడా. తప్పకుండా మీ అందరికీ కూడా మంచి రోజులు, ప్రజలతో పాటు మీ అందరికీ కూడా కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గుర్తించుకోవడం కానీ మీకు గౌరవం కల్పించడంలో నేను తప్పకుండా మీతో పాటు ఉంటానని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.